ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కారణంగా అగ్రరాజ్యం అమెరికా అట్టుడుకుతుంది. ఇజ్రాయెల్ కు అమెరికా మద్దతుగా ఉండడాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల్లో విద్యార్థులు ఆందోళనలు చేస్తున్నారు. గత వారం రోజులుగా విద్యార్థులు తరగతులను బహిష్కరించి చేస్తున్న నిరసనలపై అమెరికా ఉక్కుపాదం మోపుతుంది. పాలస్తీనాకు అనుకూలంగా ఆందోళనలో పాల్గొన్న 550 మంది విద్యార్థులను అరెస్ట్ చేసింది.
హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంతో గాజాలో దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు 7 నెలలుగా కొనసాగుతున్న యుద్ధంలో 34,000 మందికి పైగా పాలస్తీనియులు ప్రాణాలు కోల్పోయారు. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్కు అమెరికా మద్దతిస్తోంది. ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తూనే గాజాపై జరుగుతున్న యుద్ధానికి ఆయుధాలను సరఫరా చేస్తోంది. దీంతో పాలస్తీనియులకు మద్దతుగా అమెరికాలోని యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. పాలస్తీనా అనుకూల నిరసనలతో ప్రస్తుతం అగ్రరాజ్యంలోని యూనివర్సిటీలన్నీ అట్టుడుకుతున్నాయి. ఇజ్రాయెల్కు మద్దతుగా జో బైడెన్ ప్రభుత్వం వ్యవహరిస్తుండడాన్ని నిరసిస్తూ గత వారం రోజులుగా విద్యార్థులు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. తరగతి గదులను బహిష్కరించి పాలస్తీనులకు అనుకూలంగా నిరసనలు చేపడుతున్నారు. దీంతో యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న విద్యార్థులను పోలీసులు అరెస్టు చేస్తున్నారు. కొలంబియా యూనివర్సిటీలో మొదలైన ఆందోళనలు అన్ని యూనివర్సిటీలకు వ్యాపించాయి. కొలంబియా యూనివర్సిటీలో నిరసన చేపట్టిన 100 మంది విద్యార్థులు అరెస్టు కావడంతో దేశవ్యాప్తంగా ఈ నిరసనలు తీవ్రతరమవుతున్నాయి. గత వారం రోజుల్లో అమెరికా వ్యాప్తంగా పాలస్తీనాకు అనుకూలంగా ఆందోళన చేస్తున్న దాదాపు 550 మందికి పైగా విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. గురువారం ఒక్కరోజే 60 మంది నిరసనకారులను అదుపులోకి తీసుకున్నారు. జార్జియాలోని అట్లాంటాలో ఉన్న ఎమోరీ విశ్వవిద్యాలయంలో 20 మంది కమ్యూనిటీ సభ్యులతో సహా 28 మందిని అరెస్టు చేశారు. ఇండియానా వర్సిటీలో 33 మంది నిరసనకారులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. కొందరు నిరసనకారులు సిబ్బందిపై బాటిళ్లు విసరడం, ఇటువంటి చర్యలకు దిగడంతో వారిని అదుపు చేసేందుకు అధికారులు పెప్పర్ బాల్స్ ను ప్రయోగించాల్సి వచ్చింది. ఇక ఇండియానా వర్సిటీ క్యాంపస్లో ఏర్పాటు చేసిన టెంట్లను తొలగించేందుకు ఆందోళనకారులు నిరాకరించారు. టెంట్లు వేయొద్దని ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా ఆ విద్యార్థులు పట్టించుకోలేదని, దాంతో వాళ్లను అరెస్టు చేయాల్సి వచ్చినట్లు వర్సిటీ అధికారులు తెలిపారు. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. మరోవైపు అమెరికా యూనివర్సిటీలో పాలస్తీనాకు అనుకూలంగా ఆందోళనలో పాల్గొన్న భారత సంతతి విద్యార్థినిని అరెస్టు చేయడమే కాక university నుంచి సస్పెండ్ చేశారు. ప్రిన్స్టన్ యూనివర్సిటీలో చదువుతున్న అచింత్య శివలింగన్ను పోలీసులు అరెస్టు చేశారు. university ప్రాంగణంలో క్యాంపస్లో పాలస్తీనా అనుకూల నిరసనల మధ్య శివలింగంతో పాటు మరో విద్యార్థి హసన్ సయ్యద్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. నిరసన నిలిపివేసి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయమని పదే పదే హెచ్చరించినా చెప్పినా వినకపోవడంతో వారిని అరెస్టు చేసినట్లు university అధికారులు తెలిపారు. తమిళనాడులోని కోయంబత్తూరుకు చెందిన శివలింగన్ ప్రిన్స్టన్లో ఇంటర్నేషనల్ డెవలప్మెంట్లో, పబ్లిక్ అఫైర్స్లో మాస్టర్స్ విద్యార్థి కాగా సయ్యద్ పీహెచ్డీ చేస్తున్నారు. వీరిద్దరూ పాలస్తీనాకు అనుకూలంగా జరుగుతున్న ఆందోళనలో పాల్గొంటున్నారు. తాజాగా అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో కొనసాగుతున్న నిరసనలపై భారత విదేశాంగ శాఖ సంచలన ప్రకటన చేసింది. ప్రతి ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ, బాధ్యత, ప్రజల భద్రత మధ్య సరైన సమతుల్యత ఉండాలని తెలిపింది. అమెరికా యూనివర్సిటీలో జరుగుతున్న ఆందోళనలపై నివేదికలను చూశామని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ప్రజాస్వామ్య దేశాలు, ముఖ్యంగా తమలాంటి దేశాలు ఇతర దేశాలపై ఈ అవగాహనను ప్రదర్శించాలన్నారు. ఫ్రాన్స్, అమెరికాలోని కాలిఫోర్నియా university, ఆస్ట్రేలియాలోని Sydney university, Michigan university, Texas యూనివర్సిటీతో పాటు ఇతర దేశాల విద్యార్థులు ఇజ్రాయెల్ దాడికి వ్యతిరేకంగా నిరసనలను వ్యక్తం చేస్తున్నారు. ఇక అమెరికా యూనివర్సిటీలో పాలస్తీనా అనుకూల విద్యార్థులు చేస్తున్న నిరసనలను ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు తీవ్రంగా ఖండించారు. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమంపై ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతున్నా నేతన్యాహు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇక దక్షిణ గాజాలో సురక్షిత నగరంగా ఉన్న రఫాపైన దాడులు కొనసాగిస్తామని ఇజ్రాయెల్ మరోసారి స్పష్టం చేసింది. గాజాలో యుద్ధం కారణంగా సుమారు 15 లక్షల మంది ప్రాణాలు కాపాడుకోవడం కోసం రఫా నగరానికి వెళ్లిపోయారు. హమాస్ను అంతం చేయాలన్న తమ లక్ష్యం నెరవేరాలంటే రఫా నగరంలోనూ దాడులు చేయాల్సిందేనంటూ ఇప్పటికే నేతన్యాహు తేల్చి చెప్పారు. అందుకు తగ్గట్టుగానే తమ బలగాలను రఫాకు తరలిస్తున్నారు. హమాస్ మిలిటెంట్లు రఫా నగరంలో తలదాచుకుంటున్నారని, వాళ్లని అంతం చేసేందుకు అక్కడికి తమ సైన్యాన్ని పంపాల్సిందేనని నేతన్యాహు తెలిపారు. ఇప్పటికే రఫా నగరంపై వైమానిక దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ సైన్యం అక్కడికి చొరబడితే మాత్రం జరిగే మారణ హోమాన్ని ఊహించలేమని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే రఫా నగరంపై దాడులు చేస్తే ఇజ్రాయెల్కు సహాయం నిలిపివేస్తామని అమెరికా హెచ్చరికలు జారీ చేసినా నేతన్యాహు మాత్రం వెనక్కి తగ్గడం లేదు.